హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు బదనెహల్లు గ్రామంలో ఉన్నాం. బదనెహల్లు గ్రామము ఇది కౌతాల మండలము, కర్నూలు జిల్లా. రైతు పేరు, మీ పేరు పెద్ద ఆయన?
ఇరుపండి ఇరుపండి.
విరుపన్న. అయితే మన తోటి నాగరాజన్న కూడా ఉన్నారండి, లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్ ఆదోని డీలరు. అయితే ఇక్కడ వచ్చేసి ఎన్ని ఎకరాల సాగు పెద్ద ఆయన ఇది?
ఇది మూడు ఎకరాలు
మూడు ఎకరాలు మిరప సాగు. రకం పేరేంటి? అంటే ఇది పంట పంట కడ్డినా డబ్బినా ఏది?
పంట. ఇది డెబ్బై, ఇదే డెబ్బేలే,
డబ్బీ మిరప రకం, అంటే లూజ్ డబ్బీనే.
లూజ్ డెబ్బై.
అయితే దీనికి వచ్చేసి మీ చేతిలో ఉన్న డబ్బా పేరు ఐడియా ఉందా?
ఇది దీంట్లోనా
పేరు చెప్పేకి వస్తుందా?
రాదు.
ఇది వచ్చేసి ఏదైతే ఉందో trigunastra అండి, భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది trigunastra. ఇది వచ్చేసి ఎన్ని రోజులైంది స్ప్రే చేసి?
నా ఐదు రోజులు అయింది.
ఐదు రోజులైంది.
ఇప్పుడు
ఈ ఐదు రోజులైంది కదా స్ప్రే చేసి. మీ తోట దీన్ని స్ప్రే చేసుకోకముందు ఎట్లా ఉండేది?
ఇద్దరు అంత ఎర్ర పండి ఇప్పుడు నలుగు అయింది చేను,
తోట ఎరుపుగా ఉండేది, ఇప్పుడు నలుపుగా అయింది.
కొద్దిగా నలుపు అయింది, ముడత పోయింది.
ఇంకొకటి ముడత పోయిందా? ఒక నిమిషం అన్న పక్కన.
అయినాక దీంట్లో మగ్గ ముడత పోయింది, ఏమో పోయిందిలే, ఏం లేదు ఏం లేదు.
ముడత పోయిందా? క్లీన్ పోయిందా ముడత? కింది ముడత పై ముడత ఏం లేదు కదా? ఎర్రనల్లి
ఎర్ర నెల అంటే ఏడో తప్పిన కాడ ఉండదు కానీ కంప ఏం లేదు, పోయింది.
క్లీన్గా పోయింది. ఓకే. ఇవి నల్ల తామర పురుగు పూతలో ఉండేది, అది పోయిందా?
అది మరి పోయిందిలే, పోయింది.
ఇంకా కాప్ సెట్టింగ్ అవుతుందా?
మరి దేవుడు భగవంతుడు మనం చేసే చేస్తాము మరి, అవునా?
కరెక్టే, మీరు చేసే తప్పేలే. ఇప్పుడు ఇట్రా నా దగ్గరికి తీసుకురా ఒకసారి.
అవునులే, మరి అలా కనబడుతుంది
ఇప్పుడు ఇవల్ల కొత్త కాయలు ఏదైతే ఉందో, ఇప్పుడు పూత పిందె దిగే దీనికేనా? ఈ మందు కొట్టినా కానీ ఇప్పుడు ఈ కొత్త పిందెలు దిగుతా ఉన్నాయి కదా, ఈ కొత్త పిందెలు స్టార్టింగ్ ఇప్పుడు కింద కాయలు అంటే వద్దు, ఈ కొత్త కొత్త పిందెలు దీనికే కదా దిగేది అని చెప్తున్నా.
దీనికైనా మరి ఇంకా. అవును అవును అవునులే, దీనికే మరి ఇంకా.
ఇట్లే ముందుకురా, ఇట్లే ముందుకురా. ఇప్పుడు ఇవన్నీ కొత్త కాపులు కొన్ని సెట్ అవుతున్నాయి. చిన్న చిన్న పిందెలు ఏదైతే ఉందో మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ చిన్న పిందెలు దీనివే కదా అని అడుగుతున్నా.
అవును,
ఇక్కడ ఇక్కడ కనిపించేటివి
ఏ దీని వ్యాప మరి ఇంకేం దీనివే ఇంకా
ప్రతి రైతుకు చెప్పొచ్చా మరి దీన్ని?
చెప్పచ్చు, ఏం బాధ ఏం లేదు.
నల్ల తామర కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, కాప్ సెట్టింగ్ అవుతుంది. నీకు ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి కదా, ఇవి ఈ చిగుర్లు ఏమన్నా మాడిపోతున్నాయా?
అవును చెప్పండి. ఏ మాడేం పోయలేదు, ఏ నీట్గా వచ్చింది.
నీట్గా వస్తుంది కదా.
ఊకని అంటారు దాన్ని మాత్రం,
ఊకనే రాదు అంటావు, అంటే మొత్తానికి ఆనందంతో చెప్తున్నావు, బాగుంది కదా అయితే.
దాన్ని ఊకని అవ్వ ఉన్నింది చెప్పాల.
ఓకే. ఈ పూత ఎట్లా వస్తుంది దీనికి?
ఏ పూత మరి బాగానే వచ్చింది, బాగా వచ్చింది.
పూత కూడా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మీరు బదనహల్లు గ్రామము మీ ఊరు వాళ్ళకి చెప్తా ఉంటావు నువ్వు.
అవును
ఇప్పుడు నాది ఒక వీడియో తీస్తున్నాను, సపోజ్కి మన రెండు రాష్ట్రాలు చూస్తారు, ఏపీ తెలంగాణ కర్ణాటక అందరు చూస్తారు.
అవును, ఏ కొట్టచ్చు అని చెప్పాలి.
ఏం చెప్దాం వాళ్ళకి? కొట్టొచ్చు అంటారా? ముందుకు రానా కొంచెం, కొట్టొచ్చా?
కొట్టచ్చు అప్ప, ఏ ఇబ్బంది ఏం లేదు, తోటేం బాగానే వచ్చింది ఇప్పుడు.
ఇబ్బంది ఏం లేదు కదా? ఎందుకంటే ఇప్పుడు మీలాంటి రైతన్నలు చెప్తేనే మా మాలాంటి వాళ్ళు ఇప్పుడు వీడియో కదా, ఇప్పుడు రిజల్ట్ ఉంది కాబట్టి నీ దగ్గరకు వచ్చాను నేను.
అవునవును,
రిజల్ట్ లేకుంటే నువ్వైనా బాగొచ్చే పాప పని చేయదు ఏం చేయదు అన్నట్లు మాట్లాడతారు.
మరి అంటారు మరి.
అయితే నీ దగ్గరకు వచ్చాను కాబట్టి రిజల్ట్ ఉంది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ అడిగేది ఎందుకంటే ఇది తోటి రైతులకు చెప్పొచ్చా?
సరే చెప్పచ్చు అప్ప, చెప్పచ్చు, కొట్టేయచ్చు.
చెప్పొచ్చా? చెప్పొచ్చు, కొట్టియచ్చు. ఓకే, అదండి రైతన్నలు వింటున్నారు కదా. ఇది వచ్చేసి దీని ధర పదహారు వందల రూపాయలండి. దీంట్లోకి కాంబినేషన్గా పోలీస్ వేసుకోమని కూడా చాలా మందికి చెప్పాను. దీంట్లోకి నీకు ఐడియా గుర్తుందా ఏమన్నా వేసుకునేది కాంబినేషన్?
మా భాష చెప్పినాడు, దాన్ని మేము ఎట్లా తీసుకుని కొట్టినాము.
ఓకే, ఆయన చెప్పిన తర్వాత ఓకే పోలీస్ కాంబినేషనే వేసుకున్నారు.
ఈ సంవత్సరం వల్ల అతనే ఊకు నేను చెప్పచ్చు.
ఓకే ఓకే డన్. ఓకే, ఇబ్బంది ఏం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ మంచిదే. అయితే దీన్ని వచ్చేసి ప్రతి రైతన్న నల్ల తామర, ఎర్రనల్లి, కాప్ సెట్టింగు, అలానే <clears throat> మంచి కొనలు మాడిపోయిన తోట కూడా నీట్గా వస్తూ మంచి గ్రోత్ రావడానికి ఆరోగ్యమైన నలుపుగా ఉంటుంది మొక్క. పెద్ద ఎరుపుగా ఉన్నది మొక్క నలుపు అయిందా?
ఏ నలుపు అయింది నాకు.
చెప్పింది విన్నారు కదండి. ఇది మొత్తానికైతే వీడియో. మన తోటి ఇప్పుడు నాగరాజ్ అన్న కూడా ఉన్నారు కాబట్టి డీలర్ మాటల్లో కూడా దీని గురించి అడిగి తెలుసుకుందాం. నాగరాజ్ అన్న, మీరు ఎన్నో ఫీల్డ్లు తిరుగుతూ ఉంటారు, సపోజ్కి ఒక్కొక్క కంపెనీ తరపున తిరుగుతూ ఉంటారు ప్రతి చోట ప్రతి ఏరియాలో.
అవును
అయితే ఈ trigunastra కొట్టి ఈ రైతు ఐదు రోజులు అయిందంట.
అవును.
మీరు గమనించింది ఏంటి ఈ ఐదు రోజుల్లో?
మనం గమనించి వచ్చేసి ఎర్రనల్లి లేని మేజర్.
ఓకే,
ఇంకా కొనలు కదా, కొనలు వచ్చి చిగురు బాగా నీట్గా వస్తున్నాయి, బాగా నీట్గా వస్తున్నాయి.
వచ్చే చిగుర్లు నీట్గా వస్తున్నాయి. ఇంకొకటి గెనుపులు కానీ దగ్గర దగ్గర కాపు సెట్ అవ్వడం కానీ గమనిస్తున్నారా?
గన గణపతులు బాగా దగ్గర దగ్గర వస్తున్నాయి. ప్లస్ వచ్చిన గణపతికి పూత వస్తుంటుంది, పూత వచ్చి కాయ కూడా దిగుతుంటుంది.
ఓకే ఓకే, పూత కూడా వస్తుంది. ఏంటి ప్రతిదీ పూత కాపు సెట్ అవుతుందా ఇట్లేరండి అన్న? ఇప్పుడు మామూలుగా మీరు గమనించిన దాంట్లో పిందెలుగా మారుతున్నాయా?
పెద్దగా మారుతున్నాయి కదా, మళ్ళీ మారుతున్నాయి.
ఇప్పుడు
ఇలా కాయలు కొత్త కాపు దిగుతున్నాయి, ఇవన్నీ కొత్త కాపు దిగుతున్నది.
కొత్త కాపు దిగుతూ ఉంది. అదే నేను అడిగేది, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది దీనికి ఇంకా
అది
పూత మరి ఫుల్ వస్తున్నది,
కాపు.
అది సిగురు వచ్చినట్టు అట్లా అట్లే కొత్త కప్పు పుడుతుందండి.
కొత్త కాపు ఇది ఏదైతే ఉందో కొత్త పిందె అండి, చూడండి నా వేలు దగ్గర కూడా కొత్త పిందె.
పూత పూత బాగా వస్తున్నది.
ఇంకొకటి నా నల్ల తామర పోయిందా? కంట్రోల్ అయింది కదా.
నల్లతామర పోయింది కదా, కంట్రోల్ అయింది నీకు.
నల్ల తామర కంట్రోల్ అయితేనే పూత కూడా ఆరోగ్యంగా దిగుతూ ఉంది.
ఇంకా దీంట్లో ఇట్లా భాష చూపేగా ఓటు మాట లేదు అసలు ఇట్లా నీకు ఉంటుంది.
అంటే ఉన్న దాంట్లో ఒకటి రెండు ఉన్నాయిలే,
ఒకటి రెండు కామను, కానీ సెవెంటీ పర్సెంట్ వరకు కంట్రోల్ అయింది.
Seventy five percent clean అయిపోయింది, ఇంకేం లేకుండా అంటారు.
Seventy five eighty percent control అయింది.
ఓకే, ఇప్పుడు అదొక పూతే కదండి, ఏదైనా కానీ ఇక్కడ కూడా ఉంది చూడండి, ఏముంది మనకి ఒకటి రెండు చూపించడానికి ఏం ప్రాబ్లం లేదు.
దీంట్లో చూసుకో, ఇంట్లో మరి లేదు, ఏం లేదు.
అట్లా ఏడో ఒకటి రెండు ఉండడం కామన్ అన్న.
చూసుకోండి, కామన్ మిస్ అయినవి కంట్రోల్ అయినా నలభై పర్సెంట్ కంట్రోల్ ఇట్లా క్లీన్ అయింది.
ఇప్పుడు కంట్రోల్ అయినట్టే కదా నల్ల తామర కూడా. ఎర్రనల్లి క్లీన్ పోయిందా?
వచ్చిన చిగురు మళ్ళీ దగ్గరకు వస్తుంది.
ఇప్పుడు మీరు గమనిస్తున్నారు కదా, దాన్ని బట్టి అడుగుతున్నా.
బాగుంది, బాగుంది అన్న, రిజల్ట్ అయితే బాగుంది.
ప్రతి రైతులకు చెప్పొచ్చా అయితే దీన్ని?
రైతుకు ధైర్యంగా చెప్పొచ్చు, ప్రతి రైతుకు ధైర్యంగా వాడుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే, అదేనండి మొత్తానికైతే రైతన్నలు వింటా ఉన్నారు కదా. ఇప్పుడు డీలర్ నాగరాజ్ అన్న చెప్పింది కూడా ప్రతి రైతన్న ధైర్యంగా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. ఈయన షాప్ వచ్చేసి మన ఏదైతే ఉందో ఆదోనిలో గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి సూపర్ బజార్ దగ్గరలో పోతే జైంట్ టెంపుల్ ఉంటుంది. జైంట్ టెంపుల్కి పక్కనే శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్, అన్న పేరు వచ్చేసి కమల్దిన నాగరాజ్ అంటే ఎవరైనా అక్కడ షాప్ అడ్రస్ కూడా చెప్తారండి, ఎటువంటి ఇబ్బంది లేదు, అక్కడ దొరుకుతుంది. ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మొత్తానికైతే thank you.